అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ఇది పసుపు అండి. ఇది పైన తొక్కలు ఊడిపోవడానికి ఏ విధంగా చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఓకే, చూడండి, బాగా ఎండబెట్టిన తర్వాత, 20 రోజులు ఎండబెట్టిన తర్వాత ఇట్లా చెయ్యాలండి. అప్పుడు ఆ తొక్కలన్నీ ఎగిరిపోతాయి. మేమైతే ఈ పసుపు కెమికల్ లేకుండానే పండిస్తున్నామండి. చూడండి, చూడండి, ఇవి కాలుతో తిడుతున్నామంతా, ఇది మళ్ళీ కడగాలి. కడిగేసుకొని ఆ బస్తాలో వేస్తామండి. చూడండి, ఈ ఓన్లీ తొక్కలు ఎక్కడానికి మేము చేస్తున్నాం. చూడండి, నచ్చితే ఒక లైక్ ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఎంత కష్టమో ఇది. తొక్కలు రావడానికి గొప్ప కష్టపడాలండి.
TV9లో రావాలంటే.
లే, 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 నువ్వు లే.
TV5, TV6.
చూడండి, మేడం అమ్మ ఇక్కడ ఉన్నది. చూడండి. ఇది మేడం అట, అది సార్ అట అక్కడ. చూడండి, కామెడీలు వేస్తున్నారు. చూడండి. ఆహా. నువ్వు సవకారు కదరా నువ్వు?
సవకారు మిల్లోడు.
చూడండి, తొట్టి గ్యాంగులు వచ్చారు. చూడండి. లే, లే, తన్ను లే. ఏ పాముగాడు మరి లేదు. రైట్, రైట్. తన్ను. చూడండి. ఓకే. చూడండి, ఎంత బాగా కష్టపడుతున్నారు చూడండి. ఇట్లాగానే తన్నాలి. ఓరా కుక్కలాగారమరా. లేరా? చూడండి. ఓకే, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలర్స్ రావాలి. ఓకే.